మరి మన అందరినీ అంటే వివిధ సామాజిక వర్గాలుగా, వివిధ సంఘాలుగా ఎవరి ఎజెండా వారికి ఉన్నప్పటికీ మరి దళిత గిరిజన ఆదివాసీల ఐక్యత కొరకు ఈ సామాజిక వర్గాల నష్టం జరిగినా, ఒకవేళ రావాల్సిన హక్కులు రాకపోయినా మేమందరం కూడా ఒకే తాటిపైకి వస్తామని ఆ రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన మాటలకు అనుగుణంగా ఈరోజు దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు మరి వివిధ జిల్లాల నుండి వ్యయ ప్రయాసాలకు వచ్చి మా పిలుపును మన్నించి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా దళిత గిరిజన ఆదివాసీ జేఏసీ పక్షాన జైభీములు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే సోదరులు చెప్పినట్టు ఇక్కడ మరి రాజకీయ రంగాలలో మన స్థానాన్ని మనం పదిలపరచుకోవాలంటే మరి గ్రామ స్థాయి నుండి ఎమ్మెల్యేల దాకా, ఎంపీల దాకా ఎదగాలంటే మరి అది ఒక రాజకీయ పార్టీతోటే సాధ్యం కాదు. కాబట్టి మరి మనం అందరం కూడా వివిధ రాజకీయ పార్టీలలో ఉన్న ఇప్పటికీ మరి ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మనం ఏ రాజకీయ పార్టీని కానీ ఏ వ్యక్తులను కానీ వ్యక్తిగత విషయాల వైపు పోకుండా మరి గత ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మరి పిసిసి అధ్యక్షుని హోదాలో మొట్టమొదట ఏదైతే దళిత గిరిజన దండోర పేరు మీద ఇంద్రవెల్లిలో గొప్ప బహిరంగ సభను ఏర్పాటు చేసి మరి కాంగ్రెస్కు ఒక కొత్త నూతన ఉత్తేజాన్ని ఇచ్చిందంటే ఆ రోజు జరిగినటువంటి దళిత గిరిజన దండోరా. ఆ దండోరల మరి ఏదైతే పిసిసి హోదాలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అనుసరించే, అలాగే మరి ఎన్నికలకు ముందు చేవెళ్లలో జరిగినటువంటి గొప్ప భారీ బహిరంగ సభలో మరి అప్పుడున్నటువంటి ఇప్పుడున్నటువంటి జాతీయ అధ్యక్షులు ఖర్గే గారి సమక్షంలో ఒక 12 అంశాలతో కూడుకున్నటువంటి చేవెళ్ల డిక్లరేషన్ను ప్రకటించడం జరిగింది అంబేద్కర్ అభయహస్తం పేరుతోటి.